యూట్యూబ్ ప్రేక్షకులు నమస్కారం. నా పేరు చెరుకూరి శ్రీనివాస్. మా వీనస్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు ప్రధానంగా మన భారతదేశంలో ఒక ముఖ్య సంఘటన జరిగింది, తెలిసిన విషయమే. మన భారత మాజీ ప్రధాని, ఆర్థిక చాణిక్యుడు, రాజనీతిజ్ఞుడు మరి మన్మోహన్ సింగ్ అస్తమయం చెందటం నిజంగా బాధాకరం. ఆయన లోని లోటు తీరంది. ప్రధానంగా అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు చేపట్టి పంతొమ్మిది వందల తొంభైయో దశకం నుంచి కూడా అనేకమైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కొన్న భారతదేశంలో అనేకమైనటువంటి ఎదురుదాడి చేసి ఆర్థిక సంస్కరణలు పెట్టి ముందు తీసుకెళ్ళిన వ్యక్తిలో మన్మోహన్ సింగ్ ముందుంటాడు. మరి ఆయన రెండుసార్లు ప్రధానిగా చేశాడు. మచ్చలేని ఒక రాజకీయ నేతగా, రాజనీతిజ్ఞుడుగా మరి పేరు పొందడం అనేది చాలా గర్వకారణం మన భారతదేశానికి. ఆయన దాదాపుగా తొంభై రెండు సంవత్సరాలు జీవించారు. అత్యంత సౌమ్యునిగా, మృదు భాషగా, మచ్చలేని నేతగా మరి పేరు పొందడం అనేది నిజంగా ఎంతో గర్వకారణం. ఆయన మరణాన్ని మరి చింతిస్తూ రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి నుంచి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ, అలానే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత సోనియా గాంధీ సైతం అందరూ కూడా తీవ్ర సంతాపం తెలిపారు. మన భారతదేశ ప్రభుత్వం కూడా వారం రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించడం నిజంగా మంచి పరిణామం. ఆయన యొక్క స్ఫూర్తిగా తీసుకొని ఆయన చేసిన సంస్కరణలు ఒకసారి మొత్తం కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి చేయటం అనేది మంచి పరిణామం. అయితే ఆయన గురించి మనం పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండులో ప్రణాళిక సంఘ సభ్యుడిగా ఆయన యొక్క జీవనయాత్ర ప్రారంభించారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదులో ఆర్బీఐ గవర్నర్గా నియామకం చెంది మరి వన్నె తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడులో మళ్ళీ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేసి సేవలు అందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తొంభైలో జెనీవాలో సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్గా పనిచేసి మంచి అక్కడ ప్రపంచవ్యాప్తంగా తన మన భారతదేశాన్ని ప్రత్యేక స్థానం తీసుకురావడంలో కృషి చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో ప్రధాని ఆర్థిక సలహాదారుడుగా నియామకం చేసి ఆయన తన పదవిని వృత్తికి వన్నె తీసుకొచ్చారు. తొంభై ఒకటిలో యూజీసీ చైర్మన్గా కూడా పనిచేసి అనేక అనేక మంది ప్రశంసలు పొంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అస్సాం నుంచి మొదటిసారిగా రాజ్యసభ ఎన్నికకు రాజ్యసభలో సభ్యుడిగా ఎన్నికయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజ్యసభ ఎంపీగా పనిచేసి భారతదేశంలో సేవలు మన రాజ్యసభలో అనేక సేవలు అందించేసి మన భారతదేశం యొక్క ఆర్థిక అభివృద్ధి ముందుకు పోవడంలో కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరులో పివి ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఆయన రావడం జరిగింది, అడుగుపెట్టడం జరిగింది ఆర్థిక మంత్రిగా. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగులో రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. రెండు వేల నాలుగు పద్నాలుగులో దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు దేశ ప్రధానమంత్రిగా పనిచేసి ప్రశంసలు అందుకున్నారు. ఆ రోజు యూపీఏ గవర్నమెంట్లో రబ్బర్ స్టాంప్ అన్నారు. తర్వాత అంతా కూడా సోనియా గాంధీ చేతిలో నడుస్తుంది, కీలుబొమ్మ ప్రభుత్వం, కీలుబొమ్మగా ఉంటాడు అన్న, కానీ తనదైన ముద్ర వేసి అతను రబ్బర్ స్టాంప్ కాదని చెప్పేసి మాటలతో కాదు చేతలతో చూపించినటువంటి వ్యక్తి ఎవరంటే నిజంగా మన్మోహన్ సింగ్ అని చెప్పాలి. మరి ఆయన యొక్క లేని లోటు మృతి చాలా తీరని లోటు. కాబట్టి అందరం కూడా అతని యొక్క స్ఫూర్తి తీసుకొని ప్రధానంగా ఆయన చేసిన సంస్కరణలో ఎలాంటి ఈ ప్రగతికి దారితీసాయని చెప్పేసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్లు చేయండి. Thank you. YouTube ప్రేక్షకులు నమస్కారం. నా పేరు చెరుకూరి శ్రీనివాస్. మా వీనస్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు ప్రధానంగా మన భారతదేశంలో ఒక ముఖ్య సంఘటన జరిగింది, తెలిసిన విషయమే. మన భారత మాజీ ప్రధాని, ఆర్థిక చాణిక్యుడు, రాజనీతిజ్ఞుడు మరి మన్మోహన్ సింగ్ అస్తమయం చెందటం నిజంగా బాధాకరం. ఆయనలోని లోటు తీరంది. ప్రధానంగా అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు చేపట్టి పంతొమ్మిది వందల తొంభైయో దశకం నుంచి కూడా అనేకమైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కొన్న భారతదేశంలో అనేకమైనటువంటి ఎదురుదాడి చేసి ఆర్థిక సంస్కరణలు పెట్టి ముందు తీసుకెళ్ళిన వ్యక్తిలో మన్మోహన్ సింగ్ ముందుంటాడు. మరి ఆయన రెండుసార్లు ప్రధానిగా చేశాడు. మచ్చలేని ఒక రాజకీయ నేతగా, రాజనీతిజ్ఞుడుగా మరి పేరు పొందడం అనేది చాలా గర్వకారణం మన భారతదేశానికి. ఆయన దాదాపుగా తొంభై రెండు సంవత్సరాలు జీవించారు. అత్యంత సౌమ్యునిగా, మృదు భాషగా, మచ్చలేని నేతగా మరి పేరు పొందడం అనేది నిజంగా ఎంతో గర్వకారణం. ఆయన మరణాన్ని మరి చింతిస్తూ రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి నుంచి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ, అలానే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత సోనియా గాంధీ సైతం అందరూ కూడా తీవ్ర సంతాపం తెలిపారు. మన భారతదేశ ప్రభుత్వం కూడా వారం రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించడం నిజంగా మంచి పరిణామం. ఆయన యొక్క స్ఫూర్తిగా తీసుకొని ఆయన చేసిన సంస్కరణలు ఒకసారి మొత్తం కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి చేయటం అనేది మంచి పరిణామం. అయితే ఆయన గురించి మనం పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండులో ప్రణాళిక సంఘ సభ్యుడిగా ఆయన యొక్క జీవనయాత్ర ప్రారంభించారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదులో ఆర్బీఐ గవర్నర్గా నియామకం చెంది మరి వన్నె తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడులో మళ్ళీ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేసి సేవలు అందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తొంభైలో జెనీవాలో సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్గా పనిచేసి మంచి అక్కడ ప్రపంచవ్యాప్తంగా తన మన భారతదేశాన్ని ప్రత్యేక స్థానం తీసుకురావడంలో కృషి చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో ప్రధాని ఆర్థిక సలహాదారుడుగా నియామకం చేసి ఆయన తన పదవిని వృత్తికి వన్నె తీసుకొచ్చారు. తొంభై ఒకటిలో యూజీసీ చైర్మన్గా కూడా పనిచేసి అనేక అనేక మంది ప్రశంసలు పొంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అస్సాం నుంచి మొదటిసారిగా రాజ్యసభ ఎన్నికకు రాజ్యసభలో సభ్యుడిగా ఎన్నికయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజ్యసభ ఎంపీగా పనిచేసి భారతదేశంలో సేవ మన రాజ్యసభలో అనేక సేవలు అందించేసి మన భారతదేశం యొక్క ఆర్థికాభివృద్ధి ముందుకు పోవడంలో కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరులో పివి ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఆయన రావడం జరిగింది, అడుగుపెట్టడం జరిగింది ఆర్థిక మంత్రిగా. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగులో రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. రెండు వేల నాలుగు పద్నాలుగులో దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు దేశ ప్రధానమంత్రిగా పనిచేసి ప్రశంసలు అందుకున్నారు. ఆ రోజు యూపీఏ గవర్నమెంట్లో రబ్బర్ స్టాంప్ అన్నారు. తర్వాత అంతా కూడా సోనియా గాంధీ చేతిలో నడుస్తుంది, కీలుబొమ్మ ప్రభుత్వం కీలుబొమ్మగా ఉంటాడు అన్న, కానీ తనదైన ముద్ర వేసి అతను రబ్బర్ స్టాంప్ కాదని చెప్పేసి మాటలతో కాదు చేతలతో చూపించినటువంటి వ్యక్తి ఎవరంటే నిజంగా మన్మోహన్ సింగ్ అని చెప్పాలి. మరి ఆయన యొక్క లేని లోటు మృతి చాలా తీరని లోటు. కాబట్టి అందరం కూడా అతని యొక్క స్ఫూర్తి తీసుకొని ప్రధానంగా ఆయన చేసిన సంస్కరణలు ఎలాంటి ఈ ప్రగతికి దారితీసాయని చెప్పేసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్లు చేయండి. Thank you.